కదిరి పట్టణంలోని ఏపీ మెప్మా కార్యాలయంలో రిపబ్లిక్ డే సందర్భంగా జాతీయ జెండా పతాక ఆవిష్కరణ జరిగింది. అధ్యక్షులు హాజీ ఖాదర్ భాషా మాట్లాడుతూ, ఎన్నో లక్షల మంది ప్రాణత్యాగం చేసి స్వాతంత్రం తెచ్చిపెట్టిన తర్వాత దేశాన్ని పాలించుకోవడానికి అవసరమైన పద్ధతులు, విధి విధానాల కోసం రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి అమల్లోకి తేవడం జరిగిందని, ఇక అదేవిధంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కడో యుద్ధాలు జరిగితే మన దేశ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపడం బాధాకరమైన విషయం. అలాంటి ప్రభావం జరగకుండా మంచి ప్రణాళిక ఏర్పాటు చేసుకుని అన్ని రంగాలలో అభివృద్ధి జరపాలని, ముఖ్యంగా ఎగుమతులను పెంచి దిగుమతులను తగ్గించుకోవాలని, తద్వారా మన రూపాయి విలువ డాలర్తో సమానంగా తయారవుతుందని, ఇక కుల మతాలకు అతీతంగా మన ఆలోచనలు మారాలి, అప్పుడే మన దేశం ప్రపంచంలోనే ధనికంగా అభివృద్ధి చెందుతుందని, ఇక అప్పుడే మన దేశం ప్రపంచంలోనే ధనిక దేశంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
ఈరోజు కదిరి పట్టణంలోని ఏపీ మెప్మా కార్యాలయం నందు రిపబ్లిక్ డే దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా దేశ ప్రజలకు, కదిరి నియోజకవర్గ ప్రజలకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఎన్నో లక్షల మంది తమ ప్రాణాలు ధారపోసి మన స్వాతంత్రం తెచ్చి పెట్టిన తర్వాత ఇంత పెద్ద దేశాన్ని మనం ఏ విధంగా పాలించుకోవాలా, ఎట్లా నడపాలా అనే ముఖ్య ఉద్దేశంతో దీనికి ఒక ముసాయిదా కమిటీ ఏర్పాటు చేసి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షత వహించిన తర్వాత మనకు వివిధ దేశాలు పర్యటించి అక్కడ పరిస్థితులను, వారి పాలనను లోని కొన్ని ముఖ్య ముఖ్య అంశాలను తీసుకొని ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగం అమలు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మన దేశాన్ని అమల్లోకి తెచ్చారు. ఆ రాజ్యాంగ బేసిక్ మీద మనము మా దేశాన్ని పాలించుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ వాళ్ళు ఇంత పెద్ద రాజ్యాంగాన్ని మనకు రచించి దేశం కోసము, దేశ అభివృద్ధి కోసము పాటుపడాలని మన ఆ పెద్దలు మన కోసము ఇంత కష్టపడడం జరిగింది. ఇప్పుడు దేశ పరిస్థితి ఎట్లుందంటే, యాడో యుద్ధం జరిగితే మన దేశ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ పడతాం. ఇది మన దేశము చిన్న దేశం కాదు, నూట నలభై కోట్ల జనాభా గల భారతదేశం అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద భారతదేశము, జనాభా గల దేశం మన భారతదేశం. అటువంటి భారతదేశము యాడో మనకు యుద్ధాలు జరిగితే మన ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ పడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే పెద్ద దేశం, చిన్న దేశం అయితే ఏదో మనకు కోటి మందో యాభై లక్షల మందో జనాలు ఉంటే అది వేరు. ఇంత పెద్ద దేశము, ఇంత పెద్ద జనాభా కాబట్టి ఫస్ట్ మనము ఒక మంచి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలా. ఏ ఎక్కడైనా ప్రాబ్లం జరిగితే, ఎక్కడైనా యుద్ధాలు జరిగితే మన దేశ ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ పడకుండా మంచి మంచి ప్రణాళికలు రచించి దేశాన్ని మనము ముందుకు నడపాల. అదేవిధంగా దేశాన్ని అన్ని రంగాలలో మనకు ముందుకు తీసుకోపోవాలి. మనకు ముఖ్యంగా మన దేశం ముందుకు పోవాలంటే మనము ఏం చేయాలంటే, మనము ఇక్కడి నుంచి పరిశ్రమలు ఎక్కువ ఏర్పాటు చేసి మనము ఎగుమతులు ఎక్కువ పెంచాల. ఎగుమతులు ఎక్కువ పెంచి దిగుమతులు తక్కువ చేసుకుంటే మనకు మన ఆర్థిక వ్యవస్థ మీద ఎటువంటి ప్రాబ్లము రాదు, ఎటువంటి ప్రభావం చూపదు. ముఖ్యంగా మనము మన పెద్దోళ్ళు కానీ, మన ప్రణాళిక రచించే వాళ్ళు కూడా కానీ మన దేశ అభివృద్ధి కోసం ముఖ్యంగా ఏం చేయాలా, మనము ఈ దిగు దిగుమతులు తగ్గించుకొని ఎగుమతులను పెంచితే ఏమవుతుంది, మన డాలర్ డాలర్తో పాటు మన రూపాయి కూడా దానికి సరి సమానంగా అవుతుంది. ఆ విధంగా మనము ప్రణాళిక తెప్పించు ఏర్పాటు చేసుకొని మన దేశాన్ని ముందుకు తీసుకొని పోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మన దేశంలో ఇంకో విధంగా కుల వ్యవస్థ, మత వ్యవస్థ అనేది పీడిస్తున్నది. దీనివల్ల ఏమవుతుందంటే అభివృద్ధికి మనము నోచుకోలేకపోతున్నాము. ముందు మనము మా కులవాడు, మా మతం వాళ్ళు అనేది మన ఆ పార్షియాలిటీ మన మెదడు నుంచి తీసేస్తే మనము ప్రపంచంలోనే అత్యధిక ధనదేశము, అత్యధిక మన అభివృద్ధి చెందిన దేశంగా మా ఇండియా నిలబడుతుందని నేను ఆశిస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. Very good.